ఏమాత్రం అమ్ముతున్నావు పది రోజులు పదివేలు అమ్ముతున్నావు ఇంత మంది అన్నిటికీ మీద ట్యాక్స్ ఉండదా ట్యాక్స్ ఉండదు సార్ ఇప్పుడు ఇప్పుడు ఓకే ఇప్పుడు తగ్గింది ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా ఎవరు నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లో పెడుతున్నారు అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు కొంతమంది ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు ఎంతమంది చేస్తున్నారు మినిమం హండ్రెడ్ పర్సెంట్లో నైన్టీ పర్సెంట్ అమ్మో దీన్ని కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తుంది పది పర్సెంట్కి వచ్చారు నేను కూడా ఈజీ అయిపోయింది థ్యాంక్ యూ